భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో దేశిని కోటి మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ మంత్రి పొన్నం ప్రభాకర్, ఇన్ఛార్జ్ ప్రణవ్ ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త, నాయకులు అందుబాటులో ఉండి సహాయక చర్యలో పాల్గొనాలని తెలిపారు. ప్రజలు పాడుబడిన పాత ఇళ్లలో ఉంటున్న వారికి ఏమైనా ఇబ్బందులు జరిగితే స్థానిక మున్సిపల్ కమిషనర్, తహసీల్దార్, కౌన్సిలర్లకు సమాచారం అందించాలని తెలిపారు.
హౌసింగ్ బోర్డులో కావచ్చు, నాలుగో వార్డులో కావచ్చు, ఆ కింద ఇరవై నాలుగో వార్డులో కావచ్చు, చాలా కిందిలో ఉన్న ఇండ్లు మొత్తం కూడా వాటర్ వస్తాయి. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. మరి రాత్రికెళ్ళి వర్షం భారీగా వస్తున్న సందర్భంలో మరి మా నరేష్ గారు, మా సిఆర్ గారు, అందరు కౌన్సిలర్లు రాత్రికెళ్ళి వార్డులలో మున్సిపల్ సిబ్బందితో కలిసి పనిచేయడం జరిగింది. మరి గౌరవనీయులు పెద్దలు పొన్నం ప్రభాకర్ అన్న గారి ఆదేశాల మేరకు, అలాగే మా పార్టీ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు గారి ఆదేశాల మేరకు అధికారులు కూడా, తహసీల్దార్ గారు, కమిషనర్ గారు అందరూ కూడా, కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా ఎవరికి దోచిన విధంగా వారు ఎక్కడ పడితే అక్కడ సహాయ చర్యలకు సిద్ధంగా ఉన్నాం. రేపు ఇంకా భారీ వర్షాలు ఎదురైతే వారికి ఫంక్షన్ హాల్తో పాటు ఉండడానికి, వాళ్ళకు భోజన వసతులు కూడా ఏర్పాటు చేయడానికి మున్సిపల్ పాలకవర్గం నిర్ణయం తీసుకుంది. మరి ఎక్కడన్నా కూలిపోయిన ఇల్లున్నా, శిథిల వ్యవస్థలో ఉన్న ఇల్లున్నా, గోడలున్నా జాగ్రత్తగా ఉండాలని, అవసరమైతే ఆ స్థానిక లీడర్లకు కావచ్చు, కమిషనర్ కావచ్చు, తహసీల్దార్ కావచ్చు సమాచారం ఇవ్వాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మరి అతి భారీ వర్షాలు ఉన్న సందర్భంలో వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేసిన సందర్భంలో రాష్ట్రం మొత్తం కూడా ముఖ్యమంత్రి గారు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా ఎక్కడికక్కడ ఏదైనా ప్రమాదం జరిగే సందర్భం ఉన్నప్పటికీ సహాయ చర్యలకు సిద్ధంగా ఉన్నారని సందర్భంగా తెలియ.